హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. I'm doctor Bhargavadevana, welcome to my YouTube channel Karma Viparyasa. September పదమూడు పద్నాలుగు హైదరాబాద్లో అపాయింట్మెంట్లు ఉన్నాయండి. సో ఎవరైనా హొరోస్కోప్ అనాలిసిస్ కావాలనుకుంటున్న వాళ్ళు దయచేసి సంప్రదించండి. ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కాల్ చేసేయండి. సరే, ఈరోజు టాపిక్ ఏంటంటే, చూస్తున్నారుగా ఇది, దీన్నే స్ఫటికము అంటారు అన్నమాట. ఇది స్ఫటికము. మొన్న శ్రీశైలం వెళ్ళానండి. సో అక్కడ ఈ పీసెస్ తెచ్చుకున్నాను అనమాట. ఇది స్ఫటికం, ఇది big size and this is small size, ఇది ఇంకా చిన్న సైజు, ఈ మైన సైజులన్నీ ఉన్నాయండి. సో ఏంటి ఈ స్ఫటికం వలన మనకు ఏంటి అంటే, ఇవి మామూలుగా షాపుల్లో అలా చోట పెట్టుకుంటూ ఉంటారు అనమాట. బిజినెస్ ఏరియాల్లో పెట్టుకుంటూ ఉంటారు. యాక్చువల్లీ Crystal థెరపీలో కూడా ఈ స్ఫటికాన్ని ఎక్కువగా యూజ్ చేస్తారు. దేనికి ఈ స్ఫటికం అంటే, ఈ స్ఫటికము చాలా వరకు నెగిటివ్ ఎనర్జీస్ని మనకు తొలగిస్తూ ఉంటుందన్నమాట. మీరు ఈ స్ఫటికాన్ని మీ ఇంట్లో కానీ ఎక్కడైనా కానీ ఇలా పెట్టినా, లేదంటే ఎవరైనా అందరూ చూస్తున్నారు అనే చోట, అంటే మనకి ఏదో దిష్టి ఉంటుంది అలాంటి చోట ఇది ఇలా ఇన్స్టాల్ చేసిన, అంటే ఇలా పెట్టినా కూడా అది అక్కడున్న నెగిటివ్ ఎనర్జీని, మనకు తగిలే దిష్టిని కూడా అంతా ఇది తీసుకుంటుందని అంటారనమాట. మీరు చాలా చోట్ల ఇట్లాంటి స్ఫటికాల్ని పెట్టడం చూస్తూ ఉంటారు. దీంట్లో రకరకాలు ఉంటాయన్నమాట. అంటే ఈ స్ఫటికము తర్వాత దీంట్లో రోజ్ క్వార్ట్స్ ఉంటుంది, తర్వాత వచ్చేసి అక్వామరీన్ అని ఉంటుంది, ఇంకా తర్వాత లాపిస్ లాజుల్లి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ని పెడతా ఉంటారన్నమాట. ఈ క్రిస్టల్స్ గురించి నేను మళ్ళీ ఒక రకంగా డిఫరెంట్గా చెప్తాను. ఇది సో మీరు కూడా ఎవరైనా ఇట్లాంటి దిష్టిలు ఉన్నాయి అనుకున్న వాళ్ళు మీరు ఇలాంటివి కూడా ఇంట్లో ఒక హోమ్ డెకోర్ లాగా కూడా మీకు కనిపిస్తుంది. అండ్ ఇది క్రిస్టలైన్ స్ట్రక్చర్లో ఉండడం వల్ల బాగా మెరుస్తూ ఉంటుంది కూడాను. సో కాబట్టి ఈ క్రిస్టల్ని ఎవరైనా ఉంటే మీరు ఎక్కడికైనా అలా వెళ్ళినప్పుడు ఎక్కడైనా ఇలాంటి స్ఫటికలింగ సారీ ఇలాంటి స్ఫటికాలు దొరికితే మీరు కూడా తెచ్చి ఇలా పెట్టేసుకోండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. సో ఇది ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ క్రిస్టల్స్ వలన మనకి ఏమేమి ఉపయోగం ఉంటుంది అనేది కూడా నేను మునుముందు వీడియోలో చెప్తాను. సో కాబట్టి మీరు కూడా ఇలాంటి క్రిస్టల్ని ఒకటి తెచ్చుకొని, అంటే ఈ స్ఫటికాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకునే ప్రయత్నం చేయండి. వెరీ గుడ్ రిజల్ట్ ఉంటుంది అనమాట. ఇది చాలా అంటే కొంచెం పొడి పొడిగా ఉంటుంది, కొంచెం అంతా ఇట్లా ఎదిలిస్తే కొంచెం నార్మల్గా ఉంటుంది. అదిగోండి, ఇది ఇంకా చాలా పెద్ద సైజు కూడా దొరుకుతాయి క్రిస్టల్స్. సో మీరు కూడా ఈ Crystal ఒకవేళ మీకు అవైలబుల్ ఉంటే ఈ స్ఫటికాన్ని తెచ్చుకోండి. తెచ్చుకొని ఇంట్లో కానీ పెట్టుకోవచ్చు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఇది ఇలా ముక్కలు చేసేసి నాలుగు ముక్కలు చేసేసి ఇంటికి నాలుగు కార్నర్స్లో పెట్టేస్తారనమాట. అది కూడా మన ఎనర్జీని ఈక్వలైజ్ చేస్తుంటుందని అంటారనమాట. సో ఇదండి ఈ స్ఫటికం గురించి. సో ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching. September పదహారు త్రిపుర సుందరిదేవి వామతంత్ర పూజ ఉందండి. సో ఆసక్తి ఉన్న వాళ్ళు సంప్రదించండి. Thanks for watching.